అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది అమ్మవారి వాగ్దానం. ఈరోజు అమ్మ మనకు ఒక మంచి విషయాన్ని తెలుపబోతున్నారు. అమ్మవారి వాగ్దానంలో అమ్మవారు మనకి ఇస్తున్న ఒక వాగ్దానం ఏంటి అంటే, వినయంతో విను తల్లి, ఇప్పుడు ఈ వారాహి చెబుతున్న మాట నీకోసమని గుర్తుంచుకో. నువ్వు ఇప్పుడు పడుతున్న కష్టాలన్నీ దూరం చేసే ఒక రహస్యం నీకు చెబుతాను. నువ్వు వినయంతో వినాలి. మాట్లాడేటప్పుడు మర్యాదతో మాట్లాడాలి. ఎవరినైనా ఒక విషయం అడిగేటప్పుడు, తెలుసుకునేటప్పుడు, మాట్లాడేటప్పుడు ఆప్యాయతతో అడగాలి. సమాధానం చెప్పేటప్పుడు మాత్రం సంస్కారంతో చెప్పాలి. ఇవన్నీ నీలో అలవడినప్పుడే నువ్వు ఒక మంచి మనిషిగా రూపుదిద్దుకుంటావు. ఇతరుల దగ్గర నువ్వు విలువ పొందుతావు. నువ్వు మాట్లాడే విధానాన్ని బట్టే నీ యొక్క మనస్తత్వం, నీ యొక్క వ్యక్తిత్వం, నీలోని మంచి మర్యాద అన్నీ తెలుస్తాయని తెలుసుకో. ఒక వ్యక్తికి తన విలువ కంటే ఏది కూడా గొప్ప కాదు. తన విలువ కోల్పోయిన తోట అసలు జీవించేది ఎందుకు అన్నంత విషయం అనేది అర్థమవుతుంది. నీ గురించి ఎదుటివారు ఎలా అంచనా వేస్తారన్నది ముఖ్యం కదా. ఎదుటివారి దగ్గర నీ వాళ్ళకంటే ఎదుటివారి దగ్గర నీ విలువ అనేది పెరగటం చాలా ముఖ్యం. నీ గురించి ఏమీ తెలియని, ముక్కు మొహం తెలియని ఒకరు నిన్ను గౌరవించి మర్యాద ఇచ్చి ఇంత మంచివానివి, ఇంత మంచి వ్యక్తివి అని ఒక్క చిన్న కాంప్లిమెంట్ ఇస్తే ఎంత సంతోషంగా ఉంటుందో కదా. నీ గురించి తెలిసిన వాళ్ళకంటే తెలియని వాళ్ళు చెప్పటం. అలా చెప్పాలి అంటే నీ మాట తీరు అనేది ఎలా ఉండాలో నువ్వే తెలుసుకో. నీ మాట తీరును బట్టే నీ యొక్క ప్రవర్తన, నీ యొక్క విలువ, సంస్కారం ఏంటో తెలుస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఇవి నువ్వు అలవర్చుకోవాలి తల్లి. ఇక ఇప్పటి వరకు నువ్వు పడుతున్న బాధలన్నీ కూడా చాలా చిన్నవి. ఎందుకంటే నీకు మాత్రం పెద్దవి అనిపిస్తున్నాయంటే అందుకు ఒకే కారణం, వాటిని నువ్వు తట్టుకోలేనంత మనస్తత్వం ఉంది నీలో. ఏ యొక్క జీవితంలో కూడా, ఎవరి యొక్క జీవితంలో కూడా సమస్యలు కానీ చిక్కులు కానీ రాకుండా ఉండటం అసాధ్యం. ఖచ్చితంగా ఎవరో ఒకరికి వారికి తగినంత కష్టం అనేది ఉంటుంది. వాటిని అనుభవిస్తారు. అయ్యో ఈ బాధ నాకు ఎందుకు వచ్చింది అంటే ఎలా చెప్పు? నీకు తెలిసేలా అర్థమయ్యేలా వివరంగా చెప్పనా? ఒక భిక్షకాడు ఈరోజు నాకు ఒక్క పూట కూడా అన్నం దొరకలేదనేది ఆడి కష్టం. కానీ ఒక మధ్యతరగతి వ్యక్తికి ఈ యొక్క నెల జీతం సరిపోతుందా లేదా అన్నదే భయం. అదే బాగా డబ్బున్న వ్యక్తి, ఒక ధనవంతునికి ఈ యొక్క డబ్బు నాకు సరిపోతుందా లేదా, నా యొక్క ఆడంబరాలకి నా విలువను పెంచే విధంగా సరిపోతుందా లేదా అనేది సమస్య. ఎంత ఉన్నోడికి అంత సమస్య ఉంటూనే ఉంటుంది.
ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు ఎవరి సమస్యలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి కష్టాలు వాళ్ళకు ఉంటాయి. కాబట్టి నువ్వు పక్కుపరుచుకోవాల్సింది, నీ మనసుని సర్ది చెప్పుకోవాల్సింది ఒకటే ఒకటి. కష్టాలనేవి నీకు మాత్రమే వస్తాయనుకోవటం అపోహ. ఎవరికి తగ్గ జీవితంలో వారికి తగ్గ కష్టాలనేవి, బాధలనేవి తప్పక ఉంటాయి. వాటిని వాళ్ళు తట్టుకోవాల్సిందే. ఇప్పుడు నువ్వు బాధతో ఉన్నావు అంటే గడిచిన కాలంలో బ్రతుకుతున్నావు అని, అంటే అమృతంతో ఉన్నావు అంటే రేపటి గురించి ఎక్కువ ఆలోచిస్తున్నావు అని, అదే ఆనందంలో ఉన్నావు అంటే ప్రతి క్షణం నువ్వు ఆస్వాదిస్తున్నావు అని, వర్తమానంలో ఉన్నావని అర్థం. కాబట్టి ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తూ ఉండు. ఇక అలా ఆస్వాదిస్తూ ఉంటే నీకు ఎప్పుడు కూడా ఆనందమే కదా. ఆనందంగా ఉండేలా జీవించటం నీ ఆలోచనలోనే ఉంటుంది. నీకు అందినంతలో నువ్వు సంతోషంగా ఉంటే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. నా జీవితానికి ఎలాంటి కొరత లేదని నీకు దొరికిన వాటితో సంతృప్తి పడి సర్దుకున్నావే అనుకో, అదే కదా ఆనందం, అదే కదా సంతోషం. దొరికిన దానిని వదిలేసి దొరకని దాని గురించి ఆలోచిస్తూ ఉంటే బాధ మిగులుతుంది. ఇప్పటి వరకు నీ జీవితం ఎడారి ఎండమావిలా ఉంది అని నువ్వు అపోహపడుతున్నావు. కానీ నీకు ఎడారిలో ఉండలేదు, పచ్చని స్వచ్ఛమైన ప్రకృతిలోనే నిన్ను జీవించేలా నేను చేశాను. కానీ దాన్ని నువ్వు ఆస్వాదించలేకపోతున్నావు. అలుపన్నది తెలియని నీ పయనంలో గతమంతా గాయాలతో నిండిపోయిందనే ఒక భావంతో ఉండిపోతున్నావు. బ్రతకరంగా బ్రతుకంతా కూడా భారంగా ఉందనే అపోహలో బతుకుతున్నావు. ఆ అపోహ నుంచి బయటికి రా బిడ్డ. నీ జీవితం పచ్చని ప్రకృతి వలె స్వాధాయమానంగా వెలుగుతూ ఉంటుంది. అలా కాకుండా దుఃఖంలోనే ఉన్నావు అనుకో, నీ మనసు దుఃఖంలోనే ఉండిపోతుంది. కాబట్టి సంతోషాన్ని నువ్వే వెతుక్కోవాలి. నీ అది ఎక్కడో ఉండదు, నీలో ఉంటుంది, నీ ఆలోచనలో ఉంటుంది, నువ్వు ఆలోచించే విధానంలో ఉంటుంది. నా గురించి ఎవరేమనుకున్నా నేను నవ్వుతూ ఉంటాను, నాకు నచ్చింది చేస్తాను, ఎవరినో మెప్పించేంత సమయం నాకు లేదు, వారి కోసం నటించేంత గొప్ప మనసు నాది కాదు. ఇలా నీ ఆలోచనలు ఉంచు. నీవు చేయాల్సింది నువ్వు చెయ్యి, నీకు రావాల్సిన ఫలితంతో నువ్వు తృప్తిపడు. ఒంటరిగా ఉండటం, ఎవరూ లేకపోవటం ఒక సమస్య కాదు, ఒక తప్పు కాదు. అది అందరూ ఉన్నా కానీ నిన్ను ఎవరైతే అర్థం చేసుకుంటారో వాళ్ళు ఉండటం అదృష్టం. వాళ్ళు లేనప్పుడు, నిన్ను అర్థం చేసుకోలే వాళ్ళు లేనప్పుడు అది నరకం. బిడ్డా, ఇక ఈ అమ్మ చెప్పే ఒక మాట నువ్వు మనస్ఫూర్తిగా వినాలి. నీ దగ్గర ఉన్నా లేకపోయినా నీ దగ్గర ఉన్నదానిలోనే సర్దుకోవాలి. ఒకరిని అడిగి ఏది కూడా అలసైపోకూడదు. నిన్ను అర్థం చేసుకుంటారా లేదా అని పక్కన పెడితే ఒకరి దగ్గర నువ్వు చేయి చాపేంత పరిస్థితికి ఎప్పుడూ రాకూడదు. కాబట్టి ఏదైనా సరే నీ దగ్గర ఉన్న దాంతో సర్దుకో, లేని దాన్ని సాధించుకో. అంతేకాని ఒకరిని ఆశించో లేదా ఒకరి మీద నువ్వు ఆధారపడో ఎప్పుడూ బతకూడదు.
ఒకరు ఇస్తారు అని ఎదురు చూడను చూడకూడదు. మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించి మాట్లాడటం మంచిది. ఎందుకంటే ఈ ప్రపంచంలో తాకకుండా కోయగలిగే ఆయుధం మాటే కాబట్టి. నువ్వు మాట్లాడే మాట నీకు మంచి అనిపిస్తే ఇతరులకి బాధ కలిగిస్తుంది కదా. కాబట్టి ఆ మాటలో కొంచెం నెమ్మది, కొంచెం ఆప్యాయత కలుపు. అది వారికి కఠినమైన వార్త కూడా కొంచెం వాళ్ళకి సున్నితంగా వెళ్తుంది, అర్థం చేసుకుంటారు, వింటారు. నువ్వు కఠినంగా మాట్లాడినప్పుడు వాళ్ళ మనసు విరిగిపోయి నీకు వాళ్ళకి దూరం పెరిగే అవకాశం ఉంది బిడ్డ. కాబట్టి ప్రతి ఆవేశం వెనక చెప్పలేని ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమను మాత్రం తీసుకో. నిన్ను ఒకరు అన్నా కానీ ఏదైనా సరే నా కోసం చెబుతున్నారు కదా అని నువ్వు అనుకోవాలి. వారు చెప్పే ప్రేమను నువ్వు అర్థం చేసుకోవాలి. అదేవిధంగా నువ్వు ఇతరులతో కూడా ప్రేమగా మెలుగుతూ ప్రేమగా చెప్పాలి. ప్రతి కోపం వెనుక చెప్పుకోలేనంత బాధ కూడా ఉంటుంది. కాబట్టి అది అర్థం చేసుకోవాలి. అది నీ బాధ అయినా వారు అర్థం చేసుకున్నా, వారి బాధ నువ్వు అర్థం చేసుకున్నా ఆ బంధం చాలా బలపడుతుంది, గట్టిపడుతుంది కూడా. అసలు నిజమైన బంధాల కోసం నువ్వు తప్పకుండా సమయాన్ని కేటాయించే తీరాలమ్మా. ఎందుకంటే నీకు రేపటి రోజున సమయం ఉండొచ్చు, కానీ బంధాలు ఉండవు. ఆ బంధాల్ని ఉన్నప్పుడు దూరం చేసుకోకూడదు. ఇది అసలు నువ్వు తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే జీవితం అంటే నువ్వు ఒక్కనివే కాదు కదా. నీ కుటుంబం, నీ యొక్క స్నేహితులు, నీ చుట్టుపక్కల వాళ్ళు, నీ ఇరుగు పొరుగు వాళ్ళు అందరూ కలిసనే కదా జీవితం. నా జీవితంలో నేను ఒక్కనే ఉంటానని కూర్చుంటే మాట పలుకు లేకుండా ఎవరైనా ఉండగలరా చెప్పు? కాబట్టి జీవితంలో అత్యంత విలువైన ప్రదేశం ఏంటి అంటే ఎదుటివారి హృదయం. ఆ ఎదుటివారి హృదయంలో స్థానం సంపాదించటం చాలా అద్భుతం. కాబట్టి ఎదుటివారి గుండెల్లో కొంచెం స్థానం సంపాదించి నీ విలువను మరింత పెంచుకో తల్లి. జీవితం ఒక ప్రయాణం లాంటిది. అందులో ఎన్నో సమస్యలు, ఎన్నో సంతోషాలు, ఎన్నెన్నో పరిచయాలు, చాలా బాధలు అన్నీ కలిస్తేనే జీవితం. నీ వాళ్ళు, నీకు ఇష్టం లేని వాళ్ళు, నువ్వు నచ్చిన వాళ్ళు, నీకు నచ్చిన వాళ్ళు అందరూ ఉండాలి. అందరూ ఉండాలి, కానీ ఎవరిని కూడా దూరం చేసుకోకూడదు. దూరం చేసుకునేలా నీ ప్రవర్తన ఉండకూడదు. నిన్ను అర్థం చేసుకునే వాళ్లకు ఏదైనా చెప్పు. ప్రతి చిన్న విషయానికి అబద్ధం చేసు అపార్థం చేసుకున్నారనుకో, వాళ్ళకి ఏమీ చెప్పవద్దు, మౌనంగా ఉండిపో. ఒకసారి చెప్పినప్పుడు నువ్వు నిన్ను అర్థం చేసుకున్నప్పుడు దూరంగా మౌనంగా ఉండటమే మంచిది. కాబట్టి కొన్ని కొన్ని నువ్వు మెలకువతో మెలగాల్సి ఉంటుంది.
ఇక నీ ఎడారి ఎండమావిలో ఉన్న నీ జీవితాన్ని పచ్చని చిగురుల ప్రకృతిలా చేస్తాను. ఇక నీ కోరిక తీరటం అనేది జరగదు అని నువ్వు నమ్ముతున్నావు కదా, ఆ కోరిక తీరేలా ఈ అమ్మ ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. నువ్వు జీవితంలో ఏదైతే ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నావో అది లక్ష్యం వైపు ప్రయత్నించు, తప్పక విజయం నీ వైపు ఉంటుంది. ఎందుకంటే కష్టపడే వారికి విజయం తప్పక వస్తుంది. అది ఈ రోజు రాకపోయినా రేపు వస్తుంది. ఆలస్యమైన ఎప్పుడు కూడా కష్టానికి ఉన్న విలువ, ప్రయత్నానికి ఉన్న విలువ, ఫలితం తప్పక దక్కుతుంది బిడ్డ. ఈ అమ్మవాకు విన్న నీకు ఈ అమ్మ ఆశీర్వాదం పరిపూర్ణంగా ఉంటుంది. నీకు ఈ అమ్మ ఆశీర్వాదంతో తప్పక నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. నిశ్చింతగా ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.